శత్రువును కూడా ఏం చేయాలా? క్షమించడం. చెప్పేసుకోవడం చాలా ఈజీయే. శత్రువును క్షమించండి, హింసించుకో హింసించు వారి కోసం ప్రార్థన చేయండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ కోసం ప్రార్థన చేయండి అని చెప్పడం చాలా ఈజీయే కావచ్చేమో, కానీ ప్రాక్టికల్గా కొన్ని సందర్భాల్లో ఆ పని చేయడం చాలా కష్టం అనిపించవచ్చు. మనల్ని ఎవరైనా తిడుతున్నారు, నిందలేస్తున్నారు, అవమానకరంగా మాట్లాడుతున్నారు అని తెలిస్తే వాళ్ళ వైపు చూడ్డానికి కూడా మనం ఇష్టపడం. వారితో కరచాలనం చేయడానికి కూడా మనకు మనసు ఉండదు. ఈ వ్యక్తి నా రెప్యుటేషన్ దెబ్బతీస్తున్నాడు అని కనుక తెలిస్తే అలాంటి వాళ్ళని ప్రస్తావించడానికే మనం ఇష్టపడం. శత్రువుని క్షమించడానికి, లేదా ఎవరైనా మన పట్ల చెడ్డగా మాట్లాడే తెలుసో తెలియకో అలాంటి వారిని పెద్ద మనసుతో క్షమించే మనసు మనకుందా? లేకపోతే నేను బతికే ఆ కారణం అంటే ఏదన్నా ఉందంటే వాళ్ళ సంగతి తేల్చాలని వెస్లీ గారు అంటారా? Do you have a mind to love somebody beyond your limits? నీ లిమిట్ దాటి ప్రేమించగలవా? బైబిల్ సెలవిస్తూ ఉంది.